అందరికీ నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. మచిలీపట్నం టౌన్లో చాలామంది యువత ఈరోజు గంజాయికి, డ్రగ్స్కి అలవాటు పడిపోయారు. ప్రభుత్వం పట్టించుకుంటలేదు, ప్రభుత్వ యంత్రాంగం కూడా పట్టించుకుంటలే. చాలామంది పిల్లలు గంజాయి, డ్రగ్స్ వాడుతున్నారు. మచిలీపట్నంలో ఉన్నటువంటి, టౌన్లో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలు, మీరు మీ పిల్లల విషయంలో శ్రద్ధ తీసుకోండి. ధనవంతుల కుటుంబాల్లో అదే పరిస్థితి, పేదవాళ్ళ కుటుంబాల్లో కూడా అదే పరిస్థితి సంభవిస్తుంది. ఎక్కడ చూసినా సరే ఖైనీ ప్యాకెట్లు, పాన్పరాగ్ ప్యాకెట్లు విచ్చలవిడిగా అమ్ముతున్నారు. బ్రాందీ, విస్కీ అవి ప్రభుత్వమే అమ్మిస్తున్నారు. ప్రజలు అనారోగ్యాల పాలై చనిపోతున్నారు. యువత ఇటు చదువులు లేకుండా, చదువుకున్న చదువులు కూడా అరకొరగా సగం నాలెడ్జ్తో ఇంజనీర్లు అయిపోతున్నారు, డాక్టర్లు అయిపోతున్నారు. ప్రజల్ని ఏం చేద్దామని మరి ఈ విధంగా పాలకులు, ప్రభుత్వ యంత్రాంగం ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారు, అర్థం కావట్లేదు. వైద్యం వ్యాపారం అయిపోయింది, చదువు వ్యాపారం అయిపోయింది. కనీసం భారతదేశంలో ఈ ప్రభుత్వం ఉచితంగా చదువు కూడా ఇవ్వలేనటువంటి ప్రభుత్వం, ఉచితంగా వైద్యాన్ని అందించలేనటువంటి ప్రభుత్వం, అసమర్థ ప్రభుత్వం. మన స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా ఎన్ని ప్రభుత్వాలు మారినా బ్రతుకులు మారట్లా. ఈరోజు చాలామంది పార్కులో చూసుకుంటూ వాకింగ్ వస్తుంటే ఆడపిల్లల్ని ఏడిపించడం, అల్లరి చేయటం, అసభ్యకరంగా ప్రవర్తించడం చేస్తూ ఉన్నారు. చిన్న చిన్న పిల్లలు, తల్లిదండ్రులు పట్టించుకుంటలేదు. రాబోయే రోజుల్లో మొక్కై వంగనప్పుడు మానైన కొంగుద్దా అన్నట్టు రేపు రాబోయే రోజుల్లో తల్లిదండ్రులారా, అక్క చెల్లెలారా, మీ పిల్లలు చూసుకుని మీరు ఏడుస్తారు, మిమ్మల్నే కొడతారు, మిమ్మల్నే చంపుతారు వాళ్ళు. ఈ గంజాయిలు తాగి డ్రగ్స్ వాడి సంఘానికి, సమాజానికి, ప్రజలకి ఇంత అభ్యంతర కారణంగా మారిపోయారు. చిన్న చిన్న పిల్లలు, యువత, యవనస్తులు పట్టించుకుంటున్నారు. ఎన్ని వీడియోలు పెట్టినా కానీ స్పందన లేదు. ఆవులు, గేదెలు, పిల్లలు స్కూళ్ళకి వెళ్ళే టైంలో అవి పొడి చేయటం, కుక్కలు కరిచేయటం. ఆ నాగార్జున భార్య అమల సుప్రీంకోర్టు నుంచి స్టే తీసుకొచ్చిందంట, ఆ కుక్కలను చంపడానికి వీల్లేదని. ఈ కుక్కలన్నింటినీ కూడా తీసుకుని వెళ్ళి అమల గారు ఒక మీ ఇంట్లో పెట్టేసుకోండి, లేదంటే పెద్ద బిల్డింగ్లు కట్టేసి పెట్టుకోండి అంత ప్రేమ ఉంటే కుక్కల మీద. కుక్కలు రోడ్డు మీద మనుషులు తిరగనివ్వట్లా. ఈ ఎమ్మెల్యేలు పట్టించుకోరు, ఎంపీలు పట్టించుకోరు, మంత్రులు పట్టించుకోరు. ఏమి కోర్టులండి, ఏమి న్యాయస్థానాలు, ఏమి పోలీస్ స్టేషన్లు? జనాల్ని చంపే కుక్కలకి చంపడానికి వీలేదని చెప్పి సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఇస్తున్నారంటే ఏం న్యాయ వ్యవస్థ ఎక్కడున్నట్టు? జనాలు చంపడానికి ఉండే ఆ న్యాయ వ్యవస్థలో, పోలీస్ స్టేషన్లు, ఈ శాఖలు, ఈ ప్రభుత్వం. అరే రాత్రి 10 దాటితే తిరగటానికి లేదు. కొన్ని కొన్ని ఏరియాలు పట్టపగలే కరిచేస్తున్నాయి. బళ్ళు మీద వెళ్తూ ఉంటే బళ్ళు వెనకాల పడుతున్నాయి, కార్లు వెనకాల పడుతున్నాయి, కింద పడి తల పగిలిపోయి కాళ్ళు ఇరిగి చేతులు ఇరిగి చచ్చిపోతున్నారు. ఈ మధ్యకాలంలో ఒక వారం రోజుల క్రితం హౌసింగ్ బోర్డులో పరమేశ్వరరావు అనే ఒక మాస్టరు చనిపోయాడు. ఎంతమంది చనిపోతున్నారు పట్టించుకోరు. ఇక డ్రైనేజ్ విషయంలో చూసుకుంటే ఎంత డబ్బులు ఖర్చు పెట్టారు, డ్రైనేజ్ బాగుపడలా, దోమలు విపరీతం దోమలు. మరి డబ్బులు, మరి ప్రజలు ఏమైనా ఊరికి పరిపాలిస్తున్నారా పాలకులారా? ఎన్ని పనులు వేస్తున్నారు? రోడ్ ట్యాక్సులు, ఇంటి పన్ను, కరెంటు బిల్లు, కరెంటు పన్ను, వ్యాట్ ట్యాక్సులు, ఇన్కమ్ ట్యాక్సులు, టోల్ గేట్లు, టిఫిన్ చేస్తే ఫ్యాన్కి పన్ను, కుర్చీకి పన్ను, ఇడ్లీ తింటే ఇడ్లీకి పన్ను, అట్టుకు పన్ను. ఏంటిది ఈ పన్నులు ఇంతంత వసూలు చేసి కోట్ల రూపాయలు ప్రజల దగ్గర వసూలు చేసి ప్రజలకి సరైనటువంటి పరిపాలన అందించట్లేదంటే ఎవరికి చెప్పుకోవాలి?
జంతు కళేబరాల నుంచి తీసిన నూనె అమ్ముతున్నారు. ఆ నూనె తీసుకొచ్చి బజ్జీలేసి, అట్లేసి, టిఫిన్లు చేసి, బిర్యానీలు వండి అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నారు. వ్యాపారస్తుడు అనుకోండి, జనాలు ఎట్టపోతే నాకేంటి, ఆడు తినడు, ఆడి తెలుసు, ఆడు తినడు కాబట్టి ప్రజలే కదా పోయేది, మనకు కావాల్సింది డబ్బులు. హైదరాబాదులో కూడా లేనన్ని బిర్యానీ పాయింట్లు మచిలీపట్నంలో ఉన్నాయి, కర్రీ పాయింట్స్ ఉన్నాయి. కల్తీ నూనె, కల్తీ నెయ్యి, కల్తీ కారం, రంప పొట్టు కూడా కలుపుతున్నారంటండి. ఏం బ్రతుకుతారండి ఇక? రంప పొట్టు యాసిడ్ కలుపుతున్నారు. పానీపూరిలో చూడండి, ఏం సోషల్ మీడియాలో పెడుతున్నారు, ఏం కలుపుతున్నారు పానీపూరీలు. నూడిల్స్ బళ్ళ దగ్గర ఎన్ని సాసులు, ఎన్ని టేస్టింగ్ సాల్ట్లు వేసి చేస్తుంటే ఫుడ్ ఇన్స్పెక్టర్లు ఏమైపోయారు, హెల్త్ ఇన్స్పెక్టర్లు ఏమైపోయారు, పట్టించుకోరు. ఆదివారం నాడు ఏటపోతులు కోస్తారు, ఏట మాంసం అమ్ముతారు, స్టాంప్ వేయరు, వాటికి రోగాలు ఉండయా, మంచియే కాదా లేదా అమ్మేస్తారు. చేపల మార్కెట్లో చూస్తే చేపలు కొనలేరు. అరే ఒక నియంత్రణ లేదు, ఒక కట్టుబాటు లేదు, ఒక ప్రభుత్వం, ప్రభుత్వ శాఖలు ఇన్ని ఉండే పట్టించుకోరు. మళ్ళీ ఇటీవల కాలంలో మచిలీపట్నంలోనే బజ్జీలు వేసి నూనె, పచ్చిమిరపకాయ బజ్జీలు, మైసూరు బజ్జీలు వేసి నూనె, మళ్ళీ దాన్ని ఫిల్టర్ చేయడానికి మిషన్లు వచ్చినాయంటారు, 2-3 మిషన్లు. అంటే ఆ జనాల అనారోగ్యాల పాలై చచ్చిపోయిన పర్లా. మెడికల్ షాపులో చూసుకుంటే కల్తీ మందులు, ఎక్స్పైర్డ్ అయిపోయిన మందులు అమ్ముతున్నారు. ఇంకా హాస్పిటల్కి వెళ్తే తలనొప్పి అని వెళ్తే మొత్తం టెస్టులు ఆడి చేతికి ఇచ్చిన తర్వాత నేను డాక్టర్నా నువ్వా డాక్టర్వే, లేదంటే తలనొప్పి అంటే పెద్ద ఏం లేదంటే లేదు నీకు మొత్తం స్కానింగ్ తీయాలంటాడు. ఏంటి వీళ్ళు డాక్టర్లా రాక్షసులు వీళ్ళు? వ్యాపారాలు ఇదివరకే చేయి పట్టుకుని నాడి చూసి చెప్పేవాళ్ళు, కళ్ళు రెప్పలు చూసి చెప్పేవాళ్ళు, నాలుగు చూసి చెప్పేవాళ్ళు. మాట్లాడితే టెస్టులు, స్కానింగ్లు, ఎక్స్రేలు, బ్లడ్ టెస్టు, యూరిన్ టెస్టు, ఆ టెస్టు ఈ టెస్టు, జనాలు చంపడానికి కార్పొరేట్ హాస్పిటల్ పెట్టి జనాలు డబ్బంతా దోసుకుని వెళ్ళిపోయి వాళ్ళు పెట్టేసుకుని జనాలు తింటాకేం ఉండదు, కష్టపడి సంపాదించినంత మందులకి డాక్టర్లకి బ్యాలెన్స్ చేస్తున్నారు. అయ్యా మచిలీపట్నంలో ఉన్నటువంటి నాయకులారా, ప్రజాప్రతినిధులారా, దయచేసి ప్రజల పట్ల కనికరం చూపించండి, జాలి చూపించండి, ప్రజల్ని ప్రశాంతంగా బతకనివ్వండి. కనీసం మంచి తినే అన్నమైనా మంచి ఆహారం తింటే కొన్నాళ్ళు బతుకుతారు. ఉద్యోగాలు లేవు, వ్యాపారాలు లేవు, డబ్బు లేదు, భూములు లేవు, ఏమీ లేకపోగా ఏదో తిప్పలు పడి పోనీ ఏదో కష్టపడి ఏదో సంపాదించుకుని ప్రశాంతంగా బతుకుంటే అది కూడా లేదు. కష్టపడి సంపాదించి తొందరగా తిని తొందరగా చచ్చిపోరని చెప్పి ఈ కల్తీ మందులు, కల్తీ సరుకులు అమ్మేసేసి జనాన్ని చంపేయడానికి ప్రభుత్వం ఉంది తప్ప ప్రజలు పరిపాలిస్తా కాదు. ఇది ఉంది. మద్య నిషేధం చేస్తా అన్నారు, లేదు. మహిళా సంఘాలు పట్టించుకోరు, అడగరు. మాకు డబ్బులుంటే చాలు, మంచి పేరు తెచ్చుకుంటే చాలు, మంచి బిల్డింగ్ కట్టామా లేదా, ఏం తింటే ఏంటి, పేరు ఉందా లేదా, పేరు ప్రఖ్యాతి ఘనత, పలానోడు మంచి ఇల్లు కట్టాడు, పెళ్లి చేశాడు, పిల్లల్ని ఇంజనీర్లు చేశాడు, ఆడు తినేది లేదు, చచ్చేది లేదు, బతికినంతకాలం ఇల్లు కడతానే ఉన్నారు, పెళ్ళిళ్ళు చేసుకుంటానే ఉన్నారు. మంచి ఆహారం లేదు, మంచి నీళ్లు లేవు, మంచి వాతావరణం లేదు. అభివృద్ధి పేరుతో కొండలు తవ్వేస్తున్నారు, అభివృద్ధి పేరుతో చెట్లు నరికేస్తున్నారు, అడవులు నరికేస్తున్నారు, అడవులు తగలబెట్టేస్తున్నారు. రియల్ ఎస్టేట్ పేరుతో పంట పొలాల్ని వెంచర్లేసేస్తున్నారు, రొయ్యల చెరువుల పేరుతో పంట పొలాలు తవ్వేస్తున్నారు. ఇవన్నీ అనుకుంటే పట్టణంలో ఉన్న ప్రజలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, లేచిన దగ్గర నుంచి ఈ ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేస్తారో సీట్లో కూర్చున్న కాడి నుంచి కక్ష సాధింపులు. చూడండి ఎవరు పోతున్నారు ఇప్పుడు వైసీపీలో 34 మందిని చంపేశారు, కొట్టు చేస్తున్నారు. ఇంకెంతమంది అమాయక ప్రజల్ని బలి తీసుకుంటారో తెలియదు. అసలు తెలుగుదేశం ఏంటి, వైసీపీ ఏంటి, ఎందుకురా బాబు కొట్టు చేస్తారు? చంద్రబాబు నాయుడు బాగానే ఉంటాడు, పవన్ కళ్యాణ్ బాగానే ఉంటాడు, జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళు బాగానే ఉంటారు, వీళ్ళకి వ్యాపారాలు ఉంటాయి, అన్నీ బాగానే ఉంటాయి. ప్రజలకి వ్యాపారాలు ఉండవు, భూములు ఉండవు, డబ్బులు ఉండవు, బంగారం ఉండదు, షేర్ మార్కెట్ డబ్బులు ఉండవు, ఏముండవు. వీళ్ళు జెండాలు మోయటం, మాకు జగన్మోహన్ రెడ్డి గారి దేవుడు అని ఒక వర్గం, మాకు చంద్రబాబు నాయుడు గారి దేవుడు అని ఒక వర్గం. ఏంటిది ఈ బతుకులు? శాంతి భద్రతలు లేవు.
పార్టీ పేరెత్తి మాట్లాడటానికి లేదు, ప్రశ్నించడానికి లేదు, ఖండించడానికి లేదు, దరఖాస్తు పెట్టుకుంటానికి లేదు. నాకు న్యాయం చేయండి రా బాబు అని చెప్పి మీడియా దగ్గరికి వెళ్తే మీడియా లేదు. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి దరఖాస్తు పెట్టుకుంటే బుట్ట దాఖలు చేస్తారు. సుప్రీంకోర్టు లేదు, హైకోర్టు లేదు, జిల్లా కోర్టు లేదు, పోలీస్ స్టేషన్ లేవు, ఏమీ లేవు. జనాలకు గాలి గిదిలి పెట్టేసేసారు. లక్షల లక్షల రూపాయలు జీతాలు తీసుకుంటా ప్రజలు కొట్టు సత్తనా కానీ పట్టించుకునే నాదులు లేడు ఈరోజు. బిక్కు బిక్కుమంట తిరుగుతున్నారు. ప్రజలకు భద్రత లేదు. పనికి మాలిన చట్టాలు వచ్చేసినాయి. అక్రమ సంబంధాలు చట్టబద్ధం చేశారు, సహజీవనాలు చట్టబద్ధం చేశారు. అడిగేవాడు లేడు. మహిళా సంఘాలు ఏమైపోతున్నారు అర్థం కావట్లా. ఏమి చట్టాలు, ఏమి శాసనాలు, ఒక దేవుడు భయం లేదు, కనీసం దయ్యం భయం కూడా లేదు. ఇష్టం వచ్చినట్టు ప్రజలు బతికేస్తున్నారు. మా ఓటోడు ప్రశ్నించేవాడు ఏమన్నా మాట్లాడితే పిచ్చోడు అంటారు, అమాయకుడు అంటారు, ఏమని అంటారు, ఎన్ని పేర్లని పెడతారు. రేపు భారత్ బంద్ ప్రకటించేస్తున్నారు వీళ్ళు దళిత నాయకులు. అనౌన్స్మెంట్ లేదు, మరి ఏం ఉద్ధరిద్దామో తెలియదు. ఈ మందకృష్ణ గారు మహానుభావుడు పుణ్యమంట ఈ భారతదేశంలో దళితులు ఏమైపోతారో అర్థం కావట్లా. ఈ మాలమహానాడు నాయకులు వర్గీకరణ వద్దు, రిజర్వేషన్లు ముద్దు అంటారు. ఎంతమంది రిటైర్డ్ అయిపోయారు, ఎంతమందికి ఎన్ని ఎస్సీ బ్యాక్లాగ్ పోస్టులు ఫిలప్ చేశారు, అసలు ఎక్కడ ఉద్యోగాలు ఉండే, ఎక్కడ ఉద్యోగాలు ఉండే, ఎన్ని ప్రైవేటీకరణ చేశారు, వాడరేవులు, విమానాశ్రయాలు, రైల్వే, బిఎస్ఎన్ఎల్, ఎల్ఐసి, మొత్తం దానికి ఉన్న నిధులు, ప్రజాధనాన్ని అంతటిని కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టేసి, అంటే ఆంధ్ర తెలంగాణ వచ్చినటువంటి డబ్బంతా కూడా కేంద్రం తీసుకొని ఆ డబ్బంతా తీసుకెళ్ళి గుజరాత్కిను ఉత్తరప్రదేశ్ వాటికి తగలేస్తున్నారు తప్ప ఈ రాష్ట్రాలు పట్టించుకుంటున్నారు. ఎవరు అడగరు, ఈవీఎంల గురించి మాట్లాడరు. రేపు 2029 ఎలక్షన్కి ఎట్లుండదో తెలియదు పరిస్థితి.
అడగాల్సింది అడగట్లా ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు. బహుజనులు 85% ఉన్నారు. ఒకడంటే ఒకటి పడదు. బీసీలు బీసీలకే పడదు, ఎస్సీలు ఎస్సీలకే పడదు, ఎస్సీలో మాలా మాదిగలకి పడదు, బీసీల్లో బీసీలకి పడదు, ఓసీల్లో ఓసీలకి పడదు. ఓసీలకి అంటే బ్రాహ్మణుల దగ్గర నుంచి కింద ఎస్టీ వరకు కూడా చూసుకుంటే స్త్రీలకి స్వేచ్ఛ లేదు, స్వతంత్రం లేదు. కొన్ని రాజకీయాల్లో, ఆధ్యాత్మిక గుళ్ళకి వెళ్ళే విషయాల్లో ఎంతో వివక్ష ఉంది. ఏంటిదండి? ఏమి సనాతన ధర్మం, ఏమి చట్టాలు? భారత రాజ్యాంగ నిర్మాత అందరికీ హక్కులు ఇచ్చాడు, స్త్రీలకి పురుషులకి అందరికీ, ప్రతి ఒక్కరు కూడా సమానంగా, స్త్రీలని పురుషులని ఏ భేదం లేదు, అందరూ హ్యాపీగా బతకాలని చెప్పి భారత రాజ్యాంగాన్ని ఇస్తే, భారత రాజ్యాంగం సగం మేము మనుధర్మశాస్త్రం పాటిస్తాం, సగమే భారత రాజ్యాంగాన్ని పాటిస్తామని, మళ్ళీ నేను భారత రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారు రాయలేదని ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటలు మాడుతుంటే ఈ మాట్లాడరా బాబు దళిత నాయకులారా, దళిత ఎమ్మెల్యేలారా, బుద్ధి లేదు, జ్ఞానం లేదు. మా బోటోడు ఏమన్నా అంటే విరుసుకు పడిపోతారు, కేసులు పెట్టేస్తూ ఉంటారు, చంపేస్తూ ఉంటారు. ఏం చేస్తారు మీరు? యథార్థత లేదు, నీతి లేదు, నిజాయితీ లేదు. మిమ్మల్ని నమ్ముకునే మాలలో, మిమ్మల్ని నమ్ముకునే మాదిగలు మీరేదో ఉద్ధరిస్తారంటే స్వతంత్రం వచ్చిందని ఏం సాధించారు మీరు? మీ వల్ల ఏమన్నా పోయి మాల నాయకులారా, మాదిగ నాయకులారా, మీ వల్ల మాల మాదిగలకి ఏమన్నా ఒక్క మేలు జరిగింది చెప్పండి? మీరు పార్లమెంట్లో వెళ్ళి కూర్చుని అక్కడ నిద్రపోవటమేగా, పార్లమెంట్లో కూర్చుని ఆడికి వెళ్ళి భజన చేయటమేగా. ఒక్కడు మాట్లాడతాడా? ABCD వర్గీకరణ గురించి మీరు మాట్లాడారా? మీరు దాన్ని అడ్డం పెట్టి సంపాదించుకున్న మాది నాయకులు, ఈ మాల మహానాడు నాయకులు దాన్ని అడ్డం పెట్టుకుని నీళ్లు సంపాదించుకున్న నీళ్లు. మీకు ఎప్పుడు మాల మహానాడు ఉండాల్సిందే, ఎప్పుడు మాది దండోరు ఉండాల్సింది. ఉంటేనే మీరు బతుకుతారు, లేకపోతే బతకలేరు మీరు. అవి ఉంటేనే మీకు సీట్లు ఇస్తారు, ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు, లేకపోతే ఎవరు మీకు ఏం జరగదు, వర్గీకరణ జరగదు, ఏమీ జరగదు. ఇస్త్రాకులు అన్నం పెట్టి రెండు కుక్కల్ని వదిలినట్టు ఉంటుంది. రెండు కుక్కలు కలిసి తింటాయా? చింపుకుంటాయి. రెండు ఎద్దులు పోటాడుకుంటుంటే రెండు ఎద్దులకి ఉన్న ఈ కొమ్ములు ఉంటాయి కదా, కొమ్ములు ఇరుక్కుపోయి రెండు సత్తాయి. ఈ మాలా మాదిగలు సావటానికే ఈ బందులు. మైతీలు కుక్కీలకి ఎట్టా జరిగిందో అట్లాగే జరగాలని చెప్పి నరేంద్ర మోడీ గారి మహానుభావుడు, ఆయన వ్యూహాలు, ఆయన ఎత్తుగాళ్ళు. మణిపూర్ గురించి మాట్లాడుతున్నారా? మాట్లాడరు. క్రైస్తవుల గురించి మాట్లాడుతున్నారా? మాట్లాడరు. ముస్లింల గురించి మాట్లాడుతున్నారా? మాట్లాడరు. హిందువులు ఆస్తులు అన్నీ తీసుకెళ్ళి ముస్లింలకి ఇచ్చేస్తారంటే దాని గురించి మాట్లాడరు. పుల్వామా ఉగ్రదాడి గురించి మాట్లాడరు. రైతు నూతన చట్టాల గురించి మాట్లాడరు.
మత నిషేధ చట్టం అమలు పరుస్తాం, దాని గురించి మాట్లాడరు. RSS గురించి మాట్లాడరు, విశ్వ హిందూ పరిషత్ గురించి మాట్లాడరు. RSS ఉగ్రవాద సంస్థ అది. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు దాన్ని ఉగ్రవాద సంస్థ అని చెప్పి రద్దు చేస్తే, మళ్ళీ ఇందిరాగాంధీ గారు మళ్ళీ లేదు అది మంచి సంస్థ, జనాల్ని బతికించేదని చెప్పి బతికించి ఇప్పుడు జనాలు చంపడానికి దాన్ని లేదు. 100 సంవత్సరాలు, రేపు 2025కి 100 సంవత్సరాలు నిండుతాయి అంట. చూడండి దేశాన్ని ఏం చేస్తారు ఈ RSS మహానుభావులు. సంఘానికి, సమాజానికి, ప్రజలకి అభ్యంతరంగా, ఆటంకంగా ఉగ్రవాదం, మత ఉగ్రవాదం, కుల ఉగ్రవాదం, కుల ఉన్మాదం తెగబడి ఈ అమార ప్రసాద్ అనేవాడు, లలిత్ అనేవాడు, ఆ కరుణాకర్ సుగ్గున అనేవాడు క్రైస్తవుల్ని, యేసుక్రీస్తుని, బైబుల్ని ఎంత అసభ్యకరంగా మాట్లాడుతున్నారు. వీళ్ళని ఎందుకు అరెస్ట్ చేయరు, వీళ్ళని ఎందుకు ఖండించరు? బైబుల్ గురించి షేర్ చేస్తే నా ఎన్నిసార్లు అంబేద్కర్ గారి గురించి, రాజ్యాంగం గురించి, ప్రజల గురించి, ప్రజల హక్కుల గురించి, స్వాతంత్రం గురించి మాట్లాడితే మాలాంటి వాళ్ళు ఫేస్బుక్లు 4 రోజులు 5 రోజులు బ్లాక్ చేసేస్తారు. ఒక్కోసారి ఫేస్బుక్ అకౌంట్ రద్దు చేసేస్తారు. బీజేపీ IT cell చేతిలో ఉండిపోయిందండి భారతదేశం అంతా కూడా. ఫేస్బుక్ అదే, వాట్సాప్ అదే. వాట్సాప్ మొత్తం అంట ఈ వాట్సాప్ కానీ ఫేస్బుక్లో కానీ ప్రజలు మాట్లాడుకునేవన్నీ కూడా వాళ్ళకి ప్రభుత్వాన్ని తెలియాలంట. క్రైస్తవులు ఏం మాట్లాడుకున్నారు, ముస్లింలు ఏం మాట్లాడుకున్నారు, ఇది సనాతన ధర్మం పాటించట్లేదు వీళ్ళు, ఇవన్నీ తెలుసుకుని ఈ క్రైస్తవులకి ఏమో డిటెక్టర్ కేంద్రాలు పెట్టి హిట్లరు 90 లక్షల మంది యూదులను చంపేసినట్టు వీళ్ళని కూడా చంపేయాలి, క్రైస్తవులను చంపేయాలి. వీళ్ళు చొరబాటుదారులు, విదేశీ మతం, వీళ్ళు మత ఉన్మాదం, గ్యాంగ్స్టర్లు. వీళ్ళు ఉత్తరప్రదేశ్లో 22 మందిని ఇప్పటికీ అరెస్ట్ చేసి ఉంచారు. వాళ్ళ గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. మత మార్పులు చేస్తున్నారు అని చెప్పి, ఏంటి మత మార్పులు ఏంటి, దీని గురించి మాట్లాడండి. దళిత నాయకులారా, పాస్టర్లారా మాట్లాడరు. మీరు మాట్లాడవలసిన విషయాలు మాట్లాడరు. ఎందుకండి ఇంత వేషధారణ, ఎందుకు ఇంత నటన? తెలిసే చేస్తున్నారు మీరు. క్షమాపణ ఉండదు, దేవుని యొక్క కోపానికి గురవుతారు పాస్టర్లారా, దళిత నాయకులారా, గుర్తుపెట్టుకోండి. రేపు మీరు బంద్ అంటున్నారు, ఎవరికి తెలుసు? స్కూళ్ళు కాలేజీలు బంద్ చేస్తారు, ఏం సాధిస్తారు? బంద్ అంటే వరుసనే వారం రోజులు చేయాలి, మొత్తం స్తంభించిపోవాలి, అది దాని బంద్ అంటారు. రేపు ఏదో చేశారంటే, ఎందుకంటే తప్పదు, ప్రజాస్వామ్యం ఇది. ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవాలి ఇప్పుడు నరేంద్ర మోడీ గారు, అందుకని అవకాశం ఇచ్చారు. 10 సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పేరు ఎత్తితే ఒక్కొక్కడికి వెన్నులోంచి వణుకు పుట్టుకొచ్చింది. మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి విరోధంగా ABCD వర్గీకరణ చేస్తానని చెప్పి వాగ్దానం చేశాడు మందకృష్ణ గారికి. మరి ఆయన అడగరా? మరి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిల్లు ఎందుకు వెళ్ళిపోతున్నారు మీరు? అంటే మాళ్ళ మనుషులు, మాళ్ళకి మీరు ఓటర్స్ కదా, మాళ్ళ ఓట్లు మీకు వద్దా బీజేపీకి? మాదిగ ఓట్లే కావాలా? ABCD వర్గీకరణ ఎలా చేస్తారు ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు అని అప్పుడు అడగలేకపోయారు, ఇప్పుడు అడగలేకపోయారు. రేపు ధర్నా ఏం చేస్తారు? మూతికి నల్ల బ్యాడ్జీలు కట్టుకొని నెత్తి మీద తెల్లకండ వేసుకొని రోడ్ల మీద తిరగండి. ప్రశ్నించే దమ్ము ధైర్యం లేదు. Doctor BR.